డైమండ్ రాగిణి గారు ప్రతి ఒక్కరిని కూడా హార్ట్ఫుల్ గా దగ్గరికి తీసుకునే గొప్ప గుణము. అలాంటి రాగిణి గారిని నేను లైఫ్ లో మర్చిపోను. చాలా సహాయాలు దూరం ఉన్నా కానీ మాట సాయం చేస్తారు. ఈ రోజు ప్రతిసారి ఈ రోజు రావడము, తను తను బిజీ షెడ్యూలే, నాది బిజీ షెడ్యూల్, కానీ అమ్మవారు ఈ రోజు మాకు టైం ఇచ్చింది. మళ్ళీ వరలక్ష్మి వ్రతం అయిపోయింది, మళ్ళీ ఉండాలని.
ఈవిడ గురించి తెలుసుకొని శ్రీవేణి గారు చాలా సోషల్ వర్కరు, చాలా మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. నాకు అందుకే ఈవిడంటే చాలా ఇష్టం. నాకు పోయిన సంవత్సరం ఇలా తాంబూలం అందించలేకపోయానని ఎంత ఫీల్ అయ్యారంటే చెప్పొద్దు అనమాట. చాలా ఫీల్ అయ్యారు, నేను ఫీల్ అయ్యాను, ఎందుకంటే నేను దొరకలేదు పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ఎట్లయినా ఉండాలి ఆవిడ వచ్చేదాకా అని ఒక పెళ్లికి వెళ్ళి వచ్చి అలాగే కూర్చున్నాను అనమాట. చీర కూడా మార్చుకోకుండా వచ్చేసారు ఈవిడ టైం కరెక్ట్ గా.
చాలా ముద్దు ముద్దు బంగారము.
Thank you.
ఈవిడ దగ్గర చాలా మంచి పేరు. ఈవిడ అందరికీ అభిమాని కాదు, అభిమానుల్లో హృదయపూర్వక అభిమాని ఈవిడ.
అబ్బా,
ఇది thank you అండి, thank you. Me అందరు కూడా బాగుండాలని మా ఇద్దరు తరఫు నుంచి కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అమ్మవారి ఆశీస్సులతో మీరందరూ బాగుండాలని.
thank
ఫస్ట్ హెల్త్, తర్వాత అదర్ then wealth, ఈ రెండూ ఉంటే హ్యాపీగా మనం అన్ని సాధించగలము. ఫస్ట్ తిన తిన బ్లెస్సింగ్స్, తర్వాత నా బ్లెస్సింగ్స్. మీ సంకల్పం మంచిదైతే అమ్మవారి సంకల్పం.